భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్. భారత్ ధర్మ పరివార్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో భగవద్గీత కోసం తెలుసుకుందాం. అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్మ కర్తవ్య బోధను భగవద్గీత రూపంలో అందించడం జరిగింది. ఈ యొక్క భగవద్గీత ప్రస్తావన మహాభారతంలో భీష్మ పర్వంలో 25వ అధ్యాయం నుంచి 42వ అధ్యాయం వరకు ఈ యొక్క భగవద్గీత యొక్క ప్రస్తావన ఉన్నది. కలియుగమునకు 38 సంవత్సరములకు పూర్వం అనగా ద్వాపర యుగాంతమున భగవద్గీత బోధించబడినది. ప్రస్తుతం 2024వ సంవత్సరానికి భగవద్గీత బోధించబడి 5163 సంవత్సరములవుతుంది. శ్రీకృష్ణ పరమాత్మ జీవించి ఉన్న కాలం 125 సంవత్సరముల 7 నెలల 8 రోజుల 30 గడియలు. అట్లాగే భగవద్గీత బోధించే సమయానికి శ్రీకృష్ణుని యొక్క వయస్సు దాదాపు 87 సంవత్సరములు. భగవానుడు బోధించిన జ్ఞానము గనుక ఇది పరమ పవిత్ర గ్రంథాలలో ఒకటి. సిద్ధాంత గ్రంథమైన భగవద్గీత యందు వేద వేదాంత యోగ విశేషాలు ఉన్నాయి. భగవద్గీతను తరచుగా గీత అని సంక్షిప్త నామంతో పిలుస్తారు. దీనిని గీతోపనిషత్ అని కూడా అంటారు. భగవద్గీతలో మొత్తం 18 అధ్యాయాలు ఉన్నాయి. ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క యోగం అని చెబుతారు. వీటిలో 1 నుండి 6 అధ్యాయాల వరకు కర్మషట్కమని, 7 నుంచి 12 అధ్యాయాల వరకు భక్తి షట్కమని, 13 నుంచి 18 వరకు జ్ఞాన షట్కమని పిలుస్తారు. భగవద్గీతలో మొత్తం 701 శ్లోకాలు ఉన్నాయి. శ్రీకృష్ణ పరమాత్మ 574 శ్లోకాలు చెప్పారు. అర్జునుడు 85 శ్లోకాలు, సంజయుడు 41 శ్లోకం, అట్లాగే ధృతరాష్ట్ర మహారాజు ఒకే ఒక్క శ్లోకం చెప్పడం జరిగింది. భగవద్గీతలో మొత్తం 18 అధ్యాయాలు ఉన్నాయి. ఆ 18 అధ్యాయాల పేర్లు కూడా మనం తెలుసుకుందాం. 1 అర్జున విషాదయోగం, సాంఖ్యయోగం, కర్మయోగం, జ్ఞానయోగం, కర్మ సన్యాసయోగం, ఆత్మ సంయమయోగం, విజ్ఞానయోగం, అక్షర పరబ్రహ్మయోగం, రాజవిద్యా రాజగుహ్యయోగం, విభూది యోగం, విశ్వరూప సందర్శనాయోగం, భక్తి యోగం, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం, గుణత్రయ విభాగ యోగం, పురుషోత్తమ ప్రాప్తి యోగం, దైవాసుర సంపద్విభాగ యోగం, శ్రద్ధాత్రయ విభాగ యోగం, మోక్ష సన్యాస యోగం. గీతను రణరంగమున శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి బోధించిన రోజు మార్గశిర శుద్ధ ఏకాదశి. అది గీత యొక్క జన్మదినం. కాబట్టి ఆ తిథి అందే జనులు గీతా జయంతిని జరుపుకుంటారు. రాబోయే వీడియోలో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి 18 అధ్యాయాల పేర్లు చెప్పుకున్నాం కదా, ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క వీడియో రూపంలో మీకు అందజేస్తాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.